హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం రానున్న మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత నుంచి ఉపశమనం పొంది భారీ వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి సమయంలో ఒకసారి ఎక్కడెక్కడ వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్గా అయితే చూద్దాం. ప్రస్తుతం ఈ సమయంలో మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ముఖ్యంగా కాకినాడ, మండపేట, రాజమండ్రి, అలాగే తాడేపల్లిగూడెం, యానం పరిసర ప్రాంతాలు, ద్రాక్షారామం, కొత్తపేట, అలాగే వీటితో పాటుగా నర్సీపట్నం, అలాగే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే అన్నమయ్య అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఎక్కువ ప్రాంతాల్లో అయితే మరి కొద్ది గంటల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది మధ్యాహ్నం సమయంలో. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. నిజామాబాద్, అలాగే వీటితో పాటుగా మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఈ జిల్లాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. నిర్మల్ ఈ ప్రాంతాల్లో. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే వర్షాలు మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు మొదలవుతున్నాయి. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండాలి. అలాగే రాయలసీమలో రాత్రి సమయంలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో ప్రస్తుతం కూడా మెల్లిగా వర్షాలు మొదలవుతున్నాయి రాయలసీమలో కూడా. కాబట్టి ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కువ ప్లేసెస్లో మనమైతే చూసే అవకాశం అయితే ఈరోజు మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో అయితే ఎక్కువగా ఉంది. అలాగే ఈరోజు రాత్రి సమయంలో రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతితో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే వచ్చే 24 గంటలు అయితే రాయలసీమలో చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈరోజు సాయంత్రం కానీ రాత్రి సమయంలో రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలు అయితే అలర్ట్గా ఉండండి. అలాగే గుంటూరు, బాపట్ల, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని చెదురుమదురు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం అవుతుంది. అన్ని ప్లేసెస్లో ఈ వర్షాలు ఉండవు, కానీ పడిన ప్లేస్లో మాత్రం కొంచెం ఉరుములు ఎక్కువగా ఉంటుంది. అలాగే వర్షాల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా వచ్చే 24 గంటల్లో కొంచెం మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రేపు ఏపీ తెలంగాణలో పోలింగ్ ఉంది కాబట్టి మనం వర్షాలు పడతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే రేపు వచ్చే 24 గంటల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో సాయంత్రం, రాత్రి సమయంలో అక్కడక్కడ కొంచెం మంచి వర్షాలని కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణలో ముఖ్యంగా ఇటు నిజామాబాద్ కానీ, అలాగే మెదక్ కానీ, ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్, రంగారెడ్డి కానీ ఈ జిల్లాలో, వరంగల్ కానీ, అలాగే కరీంనగర్ ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 24 గంటల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి.